హలో ఫ్రెండ్స్, కౌశికి వాళ్ళందరూ వాళ్ళ ఊరు వెళ్తారు, వాళ్ళ అత్తగారి ఊరికి. అప్పుడు వాళ్ళందరూ వస్తుండగా సురేష్ చెల్లెలు అమ్మ అన్నయ్య వదిన వాళ్ళు వచ్చేసారు అని అంటే వాళ్ళు బయటకు వస్తారు. అప్పుడు కౌశికి వాళ్ళ మామయ్య, ఆగండి, నువ్వు నా ఇంట్లోకి వచ్చే అర్హతే నీకు లేదు అని అంటు అంటున్నాడు. అనేసరికి ఏంటండి ఇంటికి వచ్చిన కోడల్ని ఇన్ని రోజుల తర్వాత ఇంటికి వచ్చిన కోడల్ని ఇలాగేనా ఆపేది అని వాళ్ళ అత్త అంటుంది. అప్పుడు కౌశికి ఇంట్లో పంతాలకు పట్టింపులకు తప్ప ప్రేమకు చోటు లేదని అర్థమైంది, పదండి వెళ్ళిపోదాం అంటే వెనక తిరిగి వెళ్ళిపోతా ఉంటే అప్పుడు సురేష్ వాళ్ళ నాన్నతోటి, నాన్న కడుపుతో ఉన్న కోడల్ని గుమ్మం బయట దగ్గరే ఆపావు, నీకు అసలు మనసాక్షి ఉందా అని అంటాడు. అప్పుడు ఆ మాటకి వాళ్ళ నాన్న సంతోషంగా ఉన్న ఉండి ఆగండి అని అంటాడు. పోయే వాళ్ళని వాళ్ళు ఆగుతారు. ఇంకా వాళ్ళ నాన్న ఇంట్లోకి పిలుస్తాడేమో. తర్వాత ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.